తాడేపల్లి ప్యాలెస్లో ఎగ్ పఫ్లకు 3.62 కోట్ల ఖర్చుపై నిలదీస్తే సమాధానం చెప్పకుండా జారుకున్న సజ్జల. పోలవరం ఫైల్స్ దగ్ధం గురించి నోరు మెదపని సజ్జల. ఏది అడిగినా సమాధానం చెప్పకుండా మాట దాటేస్తూ వెళ్లిపోయిన సజ్జల.
తాడేపల్లి ఎగ్ పఫ్లు ఖర్చు 3 కోట్ల దాకా అంటున్నారు, దాని గురించి ఏమంటారు సార్? సార్ ఒక్కరు ఫైల్స్ ఒకటి దగ్ధం అయినాయి అన్నారు కదా, టీడీటీ సార్ చెప్పండి సార్.
తాడేపల్లి ప్యాలెస్లో ఎగ్ పఫ్లకు 3.62 కోట్ల ఖర్చుపై నిలదీస్తే సమాధానం చెప్పకుండా జారుకున్న సజ్జల. పోలవరం ఫైల్స్ దగ్ధం గురించి నోరు మెదపని సజ్జల. ఏది అడిగినా సమాధానం చెప్పకుండా మాట దాటేస్తూ వెళ్లిపోయిన సజ్జల.